హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? పొద్దు పొద్దున్నే ఏంటమ్మా సంజు బీచ్ దగ్గర కనిపించో అనుకుంటారా? నిజమే అండి, మేమైతే ఇక్కడ బీచ్ దగ్గర అయితే ఉన్నాం. ఈరోజు బోట్లో వచ్చినాయి అనమాట. బోట్ల కోసం అయితే వచ్చాము, డ్రై ఫిష్ కోసం అయితే వచ్చాము. డ్రై ఫిష్ తీసేసుకున్నామండి. తీసేసుకున్న తర్వాత సర్లే అని ఇదిగోండి పిల్లల్ని కూడా తీసుకొచ్చాము. లోడి ఇదిగోండి చిన్ని బాబు వీడు, లోడి అదిగోండి అటు వెళ్తున్నాడు. మరి ఇక మేమైతే వచ్చి ఎప్పుడు వచ్చి ఇక్కడ టిఫిన్
టిఫిన్ అయితే చేయకుండా వచ్చాము. ఇక్కడ ఉండిద్ది కదా టిఫిన్ చేద్దాం అనుకున్నామండి. ఇక్కడైతే వాళ్ళు పెట్టలే, మరి నిన్న వాళ్ళు పెట్టలేదంట.
ఇంకా తంపడకాయలు కొనుక్కున్నాం.
సరే ఆకలేస్తుందని
ఇంకా
ఒక 50 రూపాయలు తంపడికాయలు కొనుక్కున్నాం.
సరేలే అని చెప్పి మరి వీళ్ళు ఏం చేస్తారో చూద్దాం, బీచ్లో ఆడతారేమో. ఈరోజు షెడ్యూల్ అంతా మనం తీసేసుకున్నాం మా ఆయన దగ్గర నుంచి. చెప్పు,
300 రూపాయలు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టుకోమన్నా ఇవాళ.
డబ్బుల గురించి కాదు కానీ ఈరోజు షెడ్యూల్ మొత్తం మాదే అనమాట. అంటే ఈ రోజు మొత్తం ఇంకా బయట తిరుగుతాం అనమాట, పిల్లల్ని కూడా తీసుకొచ్చాం కాబట్టి. ఫస్ట్ అయితే బీచ్ దగ్గరకు వచ్చాం, చూద్దాము మనం ఏమేం చేస్తాము, ఇంటికి ఎప్పటికి చేరతాము, ఏం జరిగిద్ది అనేది ఇక ఈ వీడియోలో అయితే చూద్దాము. ఈ వీడియో అవ్వచ్చు, 2-3 వీడియోలు అవ్వచ్చు, చెప్పలేము. ఈ రోజంతా ఆయన షెడ్యూల్ మేము లాగేసుకున్నాం కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, మా ఆయన అయితే సంకలో బాటిల్ ఒకటి పెట్టుకున్నారు, వాటర్ బాటిల్, చేతిలో తంపడకాయలు అదే ఒకటి కవర్ ఒకటి పెట్టుకుని తింటున్నారు అనమాట. వీళ్ళిద్దరేమో మొత్తం పరిశీలిస్తున్నారు మరి ఎందుకనో. అంటే ఇది పొద్దున్నే కదండి, ఎర్లీ మార్నింగ్, అంటే సన్ రైజ్ అయిపోయిందిలేండి, కానీ ఇంక ఇప్పుడిప్పుడే వస్తున్నారు జనాలు కూడా, బాగానే వస్తున్నారు. ఇంకా చూద్దాము బీచ్లో దిగాలా వద్దా అన్నది నేను తర్వాత ఆలోచిస్తాను. ఇక వీళ్ళైతే లోడి అయితే ఇక ఆగమన్నా ఆగడు, ఎలాగో వాడు బాగానే ఎంజాయ్ చేస్తాడు బీచ్ అంటే. ఓకే,
చల్లగా ఇక్కడ చక్కగా ఈ కొబ్బరి చెట్ల కింద కూర్చుంటే హాయిగా ఉందండి. టైం వచ్చేసి 8 అవుతుంది.
బీచ్
ఇప్పుడు టైం 8 అవుతుందా?
9.
9 అవుతుంది. టిఫిన్ అయితే ఇక్కడ చేద్దామని వచ్చాం కదా, ఇంకా లేదు. తంపడికాయలు తిన్నాం, ఇంకా అవి తిన్నా మనకి ఆకలి అయితే తీరదు. ఇక పిల్లలు ఆకలేస్తుంది అన్నారు. సరే అని చెప్పి ఇంకా ఈ బండి అయితే ఓపెన్ చేయాలి, ఫ్రైడ్ రైస్ బండి. ఇంకా ఫ్రైడ్ రైస్ తింటామంటే ఇక్కడ కాసేపు కూర్చుందామని కూర్చున్నాం.
చేస్తున్నారులే ఇక వీళ్ళు వచ్చారని. అంటే మేమైతే ఇంకా చెనక్కాయలు ఏదో ఒకటి తినేసి లేదా ఏదో తాగేవాళ్ళం. పిల్లలు వచ్చారు కదండి, సరేలే అని చెప్పి ఇక ఫ్రైడ్ రైస్ అయితే చెప్పాము 2. అది టేస్ట్ని బట్టి మళ్ళీ చెప్పాలా లేదా అన్నది ఆలోచిస్తాం.
బాగుంటే తిందాం, లేకపోతే ఇక రెండింటితో స్టాప్ చేద్దాం, చూద్దాం.
పిల్లలైతే వెళ్ళి దగ్గరుండి చేయించుకుంటున్నారు. ఇప్పుడిప్పుడే జనాలు కూడా వచ్చారు, బాగానే వస్తున్నారు జనాలు. నార్మల్ డేస్లో రారేమో అనుకున్నా కానీ వచ్చారు, పర్లా బాగానే ఉన్నారు.
వందమ్మను వందమ్మను. దాకా అంటే నానికి చెరోడు తినేయండి. నువ్వు తినలేదు. తిన్నాను.
కారం తక్కువ వేసి చేయమన్నారా?
నాకు చూస్తే అర్థమవుతుంది బాగానే ఉంది. ఇది వేసుకోరా, టమాటా తెచ్చి.
బాగుందా? తినవా నువ్వు?
చూడటానికి బాగానే ఉంది. తిని పిల్లలు బోట్లు వచ్చేస్తున్నాయండి అప్పుడే.
వచ్చేస్తాయి ఒక్కొక్కటి.
బాగానే ఉంది.
చెప్పుకో అయితే మరి నువ్వు కూడా.
పిల్లలు తినేటప్పటికి నీకేమనిపించింది? ఆకలి అనిపించిందా? నేను కూడా తింటే బాగుండు అనిపించిందా?
పర్లేదు,
బాగానే ఉంది టేస్ట్, అందుకే ఇంకోటి చెప్పమన్నా.
ఇది ఒకటి మన ఇద్దరం తింటే.
అది చాలా ఉంది, అయినా సరిపోతుంది. పగలు పొద్దున్నే అంతకన్నా ఎక్కువ తినలేమైనా. ఫ్రెండ్స్, ఇది తిన్న తర్వాత మా ఆయన లైట్గా టీ తాగుతారంట. పిల్లలైతే ఇంకా వాళ్ళని పంపిస్తా ఆడుకోవడానికి. మేము అటు వెళ్ళి ఒక వాటర్ బాటిల్, కూలింగ్ బాటిల్ ఒకటి తీసుకుని టీ తాగేసి వచ్చేస్తాం అనమాట. మధ్యాహ్నం దాకా వీళ్ళకి షెడ్యూల్ ఇస్తా, 12 వరకు వీళ్ళు ఆడుకుంటారు. 12కి అయితే ఇంకా బయలుదేరిపోయి ఆ బయటికి వెళ్ళి ఇక్కడ ఫ్రై చేసిన చేపలు దొరుకుతాయి బీచ్ దగ్గర కదా, ఏమన్నా ఉంటే ఇంకా ఒక్కో చేప తినేసి అయితే బయలుదేరిపోయి మళ్ళా సెంటర్కి వెళ్ళి మధ్యాహ్నం భోజనం చేసి వేరే ప్లాన్ కూడా ఉంది, ఇంకా అటు వెళ్ళాలి. అదనమాట ఈరోజంతా షెడ్యూల్ చాలానే ఉంది.
కానీ తినండి ఫాస్ట్గా.
వేడిగా ఉంది, ఫాస్ట్గా వెళ్దాం.
ఫ్రైడ్ రైస్ చల్లారిపోతే బాగోదు, వేడిగా ఉన్నప్పుడే తినేయాలి.
బాగుంది.
పదాడు వెళ్దాం.
ఆడిలో
ఈడెక్కడంట చిన్నబాబు?
ఆడు దిగిపోదాం అంటే నువ్వు వెళ్ళి పరిగెత్తుకుని వచ్చేస్తా. వెళ్ళాలి ఇంకా బీచ్ వరకు.
చిన్నబాబు నువ్వు ఎక్కువ ఎక్కపోయావా?
ఇదైతే 80 రూపాయలు, ఇదైతే 70 రూపాయలు.
అమ్మ ఏంటి అంత రేటు చెప్తున్నారు?
ఇక్కడ మాకు పడతలేదు, లేకపోతే నేను ఎలా అయినా ఇచ్చేసేదాన్ని. అన్నీ
ఇంకేమున్నాయి? గొరక ఇది అరటికాయ గొరక.
గురక. ఒకటే ముళ్ళు ఉంటుంది, అన్నీ అవే.
ఇది కానాగంత అది.
ఇది అన్నీ అవే. ఏం చేయను,
ఏం మరి వాళ్ళు ఏం తింటారు అడుగుదాం.
తీసుకో తల్లి, నువ్వు
ఒకటే ముళ్ళు ఉంటుంది, చాలా బాగుంటుంది నాన్న.
నలుగురికి 4 చేపలు చాలా.
చాలు. దాని పేరు గులివెందు.
ఇది ముందే కలిపేసుకుని ఉంచుకుంటే బాగుండిద్దేమో.
ముందే కలిపేసి అట్టు పెట్టేదాన్ని, అవ్వట్లేదని చెప్పి మానేసా.
ఆహా, అప్పుడు అడిగినప్పుడు తీసి కలుపుకుంటున్నారు.
అంతే.
ఇక్కడ కాకపోతే ఏదైనా అటు వెళ్తుంటే దారిలో తీసుకుందాం ఏదైనా.
ఇంకేమేమి ఉన్నాయి మీ దగ్గర?
ఫ్రైడ్ రైస్ ఉంది, నూడిల్స్ ఉన్నాయి, పానీపూరి ఉంది, బజ్జీ మసాలా ఉంది, చికెన్ మంచూరియా ఉంది,
ఈ ఫిష్ ఫ్రై ఇంకా అందరి దగ్గర ఇక్కడ అవేనా ఉండేది?
ఫిష్ ఫ్రై,
అందరి దగ్గర అన్నీ ఉండవులే.
అదే ఫ్రైడ్ రైస్ ఇంక ఇవన్నీ కామన్, పానీపూరి అని.
నూడిల్స్.
అక్కడ షాపులు పెట్టారు అప్పుడు మీరు అక్కడ పెట్టినప్పుడు వచ్చాము.
లోపల పెట్టారు. అంటే తీసే, అంటే కార్తీక మాసం నెలలో తీయించేసారు, ఇంక అప్పటి నుండి వెళ్ళ.
ఇక్కడ తీపిచ్చి ఇటు పెట్టారా? ఆహా, జనాలు ఎక్కువ వస్తున్నారని చెప్పి తీపిచ్చేసి ఇటు సైడ్ పెట్టుకున్నారు.
ఈ గొరకలు ఒకటే చేస్తారా ఈ ఫిష్ ఫ్రై? ఇంకా వేరే చేపలు ఏమన్నా చేస్తారా?
చేస్తాం, వేరే అయినా చేస్తాం.
ఈ కానాగంతలు, చందవాలు,
చందువలు ఇవి కూడా, పీతలు అవి తెచ్చుకుంటారు.
అది మీకు ఇక్కడ ఏ దొరికితే ఆ రోజు అవి తీసుకుంటారు.
ఇప్పుడు తెచ్చుకుంటారు కదా అవి.
సండే ఎక్కువ ఉంటారు అయినా జనం బాగానే.
సండే బాగుంటారు.
బాపట్ల బీచ్లో అయితే ఈ ఓన్లీ చేపలు ఎక్కువ అమ్ముతారు బాగా. కాకపోతే అవి ఏంటంటే బాగా ముళ్ళు చేపలు అమ్ముతారు. ముళ్ళు ఎక్కువ ఉంటాయి.
అవి ఇవన్నీ కూడా ముళ్ళు ఎక్కువ ఉండే చేప అమ్ముతారు అనమాట.
పెద్ద చేప కానీ అది నాకు తెలిసి అది మామూలు కొరకాయండి ఇది.
గురక కాదు అది, గుడ్డాకరే అని చేప. దాన్ని తీసుకుని ముళ్ళు ఎక్కువ ఉంటాయి అంటున్నారు కదా.
అంటే సైజు పెద్దగా ఉండేది.
అదే మొక్క ఇలా ఉంటుంది, ఇంత ఉంటుంది, బాగా ముళ్ళు ఎక్కువ ఉంటుంది అది.
మేము వెళ్ళినప్పుడు 2-3 సార్లు అయ్యే తిన్నాం.
ఏం అలా చేస్తారు కదా.
ఏమో అక్కడ చదువుకున్న కానీ బీచ్ అని.
చేప ఫ్రై తినేసి వెళ్దాం అయితే. ఆరలేదు నీ బట్టలు ఇంకా?
అప్పుడే ఆరిపోతాయి ఆ బట్టలు పిల్లలయ్యి.
ఆడొక్కడే చేసాడు, మేము చేయలే.
తిను తల్లి,
భలే ఉంది.
బాగుంది తల్లి.
బజ్జీ మిర్చిలు బాగుండేది.
ఏం బాగుంది, వేరుశనగ లోట్లేదు కానీ చాలా బాగుంది. తల్లి ఏ తిను.
మర్చిపోయా నేను, మీరు వీడియో తీస్తారు కదా, నేను మర్చిపోయా.
ఏం వేసారు అందులో?
కారం, ఉప్పు, మసాలా, అల్లం పేస్ట్, కొంచెం కాన్ పౌడర్.
ఓకే ఓకే. నూనె వేడెక్కేలోపు మసాలా చేశారు. ఈలోపు చేపలు ఏమో ఇవన్నీ కలిపి నానబెట్టించారు.
అవునవును.
చేపలు వేగేలోపు మిర్చి తినండి.
దా తిను నువ్వు.
ఛార్జింగ్ కూడా అయిపోయింది నాది.
అంటే చిన్న బాప్తీసం తీసేసుకుంటే మా అక్కతో పాటు ఈ పిల్ల కూడా చర్చికి వెళ్ళిపోద్ది. ఏదైనా ఆడదానిలో ఉండాలి, మగోండి అంటే సరిపోతుంది. ఏదైనా ఆడదానిలోనే ఉంటుంది తప్పు. కారం వేయమంటారా పైన?
లైట్గా చల్లండి,
లైట్గా కారమును మసాలా.
లైట్గా.
కొంచెం జలుబు భారతం తగ్గింది.
కాదు, ముందు దగ్గు దగ్గు టానిక్ ఉంటుంది. అది సీరియస్ అసలు.
మా క్లాస్ స్టార్ట్ అన్నది కాదు.
ఒక దాంట్లో కారం లైట్గా అయింది, అసలు ఎక్కువ అయ్యేది. లాస్ట్ దాంట్లో లైట్గా అయింది. తీసుకెళ్తాను తెచ్చి.
నీకు ఇష్టంగా బిజినెస్
ఏంటి సైలెంట్గా తినేస్తున్నారు?
ఉంది. ఉందా?
నన్ను తీయొద్దు.
బాగుంది, తిన్నావు కూడా వేడిగా.
వేడిగా తిన్నా. గొరక చేప, గొరక చేప బాగుండిద్ది కండగా. అక్కడ బాపట్లోనేమో ముళ్ళు చేపలు అవి
గొరక
గుల్లివింద ఇది.
బాగు.
గులిగింది కాదు ఇది.
గులివెంద కాదు ఇది, గొరకే కదండి ఇది.
గురకేనండి.
గులివెందలు చిన్న చిన్నవి వస్తాయి.
అవును. పాంప్లెట్ అయితే బాగుంటుందన్న, ఒకటే ముళ్ళు ఉంటుంది.
ముళ్ళు ముళ్ళు ఉన్నాయేమో.
చూద్దాం ఇప్పుడు దీని టేస్ట్ అయితే ఎలా ఉందో.
పాంప్లెట్ అంటే
చందవా?
చందువా, చందువా చేప.
ఇప్పుడు దొరుకుద్దా అది? అసలు ఇప్పుడు అసలు పడే పడదు అది. ఆహా, ఇప్పుడు దొరకదన్నా అంటున్నాను అన్న. నేను మిమ్మల్ని ఏమనట్లేదు, వీళ్ళని అడుగుతున్నా అంటే ఏంటండి అని. మిమ్మల్ని ఏమనలేదు అన్నా నేను. నాకు అర్థం కాక ఏంటంటే అని అడిగిన అంతే తప్ప నేను ఆయన ఏదో తప్పు అన్నానేమో అని చెప్పి పరిగె వెనక్కి వచ్చి ఏంటది ఏంటది అని వచ్చేస్తున్నా.
ఆయన్ని పిలిచారేమో అనుకున్నట్టుంది
హ్మ్.
అదే అదే అదే.
వాళ్ళు ఆయన కూడా.
అది అమ్మో, ఎంత రేటో తెలుసా అది అసలు, చాలా రేట్ అది.
అవును. రేట్ ఎక్కువ అయి.
వీటిలో బాగుండిద్ది.
హలో,
ఉప్పు.
బాగుంది కొంచెం సరిపోయింది కదా ఉప్పు.
అదే ఏం కావాలండి?
కొంచెం లైట్గా ఉప్పు చల్లరా, కొంచెం ఉప్పు తక్కువ అనిపిస్తుంది.
వెళ్ళావు అక్కడికి అయితే ఆయిల్ లేదండి.
చల్లండి అలాగా.
అదేలే.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా బీచ్ దగ్గర నుంచి అయితే బయలుదేరిపోయాము. మేమైతే ఇక్కడి నుంచి నాగాయలంక వెళ్తున్నాం అనమాట. అంటే అవనిగడ్డ అటు సైడ్. ఇంకా లోడి అయితే పడుకున్నాడు, చిన్నిబాబు కూడా పడుకున్నాడు. ఇంకా బయలుదేరిపోయాము మేము. చూద్దాము ఎప్పటికల్లా రీచ్ అవుతాము ఏంటి అన్నది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమంతా తిరిగి మిలిటరీ హోటల్ అయితే ఇక్కడ ఏదో కనిపిస్తే వచ్చామండి. వీడైతే మీల్స్ చెప్పుకున్నాడు, మేము బిర్యానీ చెప్పుకున్నాము. చూద్దాం.
మిల్స్ తిండా అన్నాడు ఇది.
వాడు
మిలిటరీ హోటల్కి వెళ్దాం అన్నాడు, మిల్స్ తినడానికా?
ఆడికి ఏంటోలా ఉందంట. 5 పీసేనా?
4 పీస్ బిర్యానీ.
తిను, బాగానే ఉంది.
ఇది దమ్ బిర్యానీ బాగుంది. రైస్
బాగుంది, టేస్ట్ కూడా బాగుంది.
బాగుంది తల్లి. కొమ్మ పీస్ అయితే మెత్తగా టేస్ట్ ఎక్సలెంట్గా ఉంది.
సాంబార్ తీసుకోవాలి తెలియదు.
బాగుంది.
ఇది అది ఇది చారుబా, ఇది బాగుంది, చాలా బాగుంది.
మూడు భోజనాలు కట్టండి. విద్యా మూడు భోజనాలు ఏంటి? కూరలున్నాయి కట్టాలా?
ఇదే చోటే
బాగా జిడ్డు పెట్టేసింది.
బాగుంది. నేను ఎప్పుడు చూస్తా దీనిలోకి వెళ్ళాలని.
ఏంటి విషయం?
చెప్పాము ఆర్డరు. ఫ్రెండ్స్, పొద్దున్న అయితే 4 గంటలకు బయలుదేరాము. మొత్తం అంతా తిరిగి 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 ఇప్పుడు 9, 9:30 అయింది. చాలా తిరిగామండి. ఇంకా పిల్లల్ని కూడా తీసుకొచ్చాం కాబట్టి ఇంకా అన్నీ చూపించామన్నమాట. మళ్ళీ ఇంకా మేము తిరిగి విజయవాడ బయలుదేరి ఇంకా విజయవాడ దగ్గరలోనే ఉన్నాము. చిల్లీస్ రెస్టారెంట్కి వచ్చి ఇక బటర్ నాన్, బటర్ చికెన్, ఇంకా చికెన్ మెజెస్టిక్, రాయల్ చికెన్ ఏవో చెప్పుకున్నాం పిల్లలు. ఇంకా ఆర్డర్ వస్తే తినేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోయి రెస్ట్ తీసుకోవాలి ఫుల్గా. అసలు నిద్ర ఉండట్లేదు, నిద్ర సరిపోవట్లేదు.
చికెన్ మెజెస్టిక్ తింటున్నారు.
కొంచెం జరిగి తీయగా ఉంది.
ఫస్ట్ చికెన్ మెజెస్టిక్ తింటున్నారా?
వేడి వేడిగా వచ్చింది,
టేస్ట్ ఎలా ఉంది?
చాలా బాగుంది.
ఎంత ఇది? 380నా?
ఇది 10 అనుకుంటా.
చికెన్ మెజెస్టిక్. చికెన్ మెజెస్టిక్ తినేసిన తర్వాత ఇదేంటిది? ఇది
రాయల్ చికెన్.
రాయల్ చికెనా?
చాలా బాగుంది. మైనస్లో తింటే రాయల్ చికెన్
నచ్చిందా చిన్నబాబుకి?
బాగుంది.
ఇంకా చికెన్ మెజెస్టిక్, రాయల్ చికెన్, ఇది రాయల్ చికెన్ అండి. ఇవి తిన్న తర్వాత ఇంకా ఉదయం మధ్యాహ్నం కూడా రైసే తిన్నాం కదా అని రైస్ అయితే చెప్పుకోవాలా. ఇది బటర్ చికెన్, ఇది బటర్ చికెన్ బటర్ నాన్ అయితే చెప్పాము. అంటే రెండు చెప్పాము, మనిషికి ఒక పీస్ అని. ఇదే ఎక్కువైపోయింది, తినలేకపోతున్నాం.
ఇంకా తిన్న తర్వాత మేము ఇంటికి వెళ్ళడానికి ఇంకొక 20 నిమిషాలు అయితే పట్టిద్దండి. ఇంకా ఇక్కడ తినేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోయి పడుకుండిపోవడమే. Okay friends, bye.